హాయ్ అండి, ఇది తొలి ఏకాదశి రోజు నేను చిన్న వ్లాగ్ తీసుకున్నాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం, ఇంత బాగా రెడీ అయ్యాం అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి. తొలి ఏకాదశి రోజు సత్యనారాయణ వ్రతం నిర్వహిస్తున్నారు బ్రాహ్మణుల కమిటీ వాళ్ళు అని తెలిస్తే అక్కడ మనీ కట్టి మా డాడీ తెలిసిన వాళ్ళే అనమాట. సో పర్ పేరుకి ఇంత అని చెప్తే కడితే డాడీ వాళ్ళకొకటి నాకు విడిగా కట్టారనమాట. ఫస్ట్ టైం పెళ్ళయ్యాక నేను చేయటం, సో మంచిది కదా అని చెప్పి నాకు కూడా కట్టేశారు నాన్న. ఆషాఢం కాబట్టి నేను ఇక్కడే ఉన్నాను అనమాట. సో హస్బెండ్ రాలేదు, సో నేను ఒక్కదాన్నే చేస్తున్నాను అనమాట. ఇలా ఇచ్చారు ఇక్కడ హాల్. ఇది మినీ కళ్యాణ మండపం లాగా ఉండింది, బాగున్నాను. బెంచ్లు వేసి చైర్స్ వేసి బాగా నీట్గా అరేంజ్ చేశారనమాట. సీటింగ్ అంతా చాలా బాగా అనిపించింది. మనకి ఏమేమి కావాలో ప్రతి ఒక్కరికి అన్నీ పైనే పెట్టేశారనమాట. అదిగోండి మా అమ్మ షర్ట్ ఇస్తుంది అనమాట, పైన వేసుకో మళ్ళీ మర్చిపోతావు పూజ స్టార్ట్ అయ్యాక అంటే. సో నేను తీసుకొని మర్చిపోయి ఇటు సైడ్ వేసేసుకున్నాను అనమాట. అమ్మ అటు సైడ్ వేసుకో, అప్పుడు భర్త ఎడం వైపు నువ్వు కుడివైపు ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి చెప్తా ఉంది. ఒక టూ త్రీ పేర్స్ అలానే రాలేదనమాట. సో వాళ్ళు కూడా కర్చీఫ్లు అలా వేసుకున్నారు. ఇదిగోండి స్టేజ్ ఇలా ఉందన్నమాట. దగ్గర నుంచి ఊరికే చూపిస్తున్నాను. అక్కడ పూజారి ఇది నిర్వహిస్తున్నారు కదండి కార్యక్రమాన్ని, వాళ్ళు కూర్చొని పూజ చేస్తారనమాట. ఇంకా రాలేదు వాళ్ళు. సో ఈ లోపల మాకు తెలిసిన విధానంతో మేము సెట్ చేసుకుంటున్నాము. పట్టానికి పూలు పెట్టుకొని అన్నీ అరేంజ్ చేసుకుంటే అప్పటికప్పుడు చెప్తే చేసుకోలేము కదా, సో అందుకని అనమాట. ఎంతవరకు తెలుసో అంతవరకు చిన్నగా చేస్తూ ఉన్నాము. రాగానే అందరికి కాఫీ ఇచ్చారండి. అంటే ఫాస్టింగ్ ఉంటారు కదా చాలామంది పెద్దవాళ్ళు, ఏం తినకుండా, అందువల్ల వాళ్ళు కాఫీ ఇచ్చారనమాట. అందరికీ ఇచ్చారు, ఎక్కువ పెద్దవాళ్ళు తాగారనమాట. అదిగోండి దీపానికి పసుపు కుంకుమ అన్నీ రాసేసుకొని కలసంలో మామిడాకులు కూడా ఇచ్చారు. కలసానికి బొట్లు పెట్టుకొని అన్నీ సెట్ చేసుకున్నాం అనమాట. తెలిసినంతవరకు చేసుకొని పక్కన పెట్టుకున్నాము. నెక్స్ట్ పూజారి వచ్చి దీపాన్ని వెలిగించేసుకోండి అన్నారు. సో అందరు దీపాలు వెలిగించేసుకున్నారనమాట. మధ్య మధ్యలో మంచినీళ్ళు ఇస్తున్నారు. చాలా బాగా కేరింగ్ చేస్తున్నారండి. ఇది నాకు మెమరీస్కి ఉండాలని చెప్పి నేను కొంచెం ఉంచుకున్నాను అనమాట. క్లిప్స్ ఎక్కువ క్లిప్స్ తీసుకున్నాను అనమాట. అంటే ఫస్ట్ టైం కదా marriage అయ్యాక అమ్మా నాన్నలతో కలిసి చేయటం, సో అందుకని ఇది కొంచెం ఎక్కువే వస్తున్నాయి అన్నమాట మినిట్స్. సో ఓపికతో చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి బట్ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివే నా లైఫ్లో ఏ మూమెంట్స్ జరిగినా నేను క్యాప్చర్ చేసి నా మెమరీస్గా వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. అదిగోండి మా అన్నయ్య అప్పుడప్పుడు నాకు వీడియో తీయమని చెప్పాను అనమాట. నాకు కూడా తీ అప్పుడప్పుడు అని చెప్పి మా అన్నయ్య తీపిచ్చుకుంటా అన్నాడు. మధ్య మధ్యలో ఏ డౌట్స్ వస్తున్నా మా అమ్మ క్లారిఫై చేస్తుంది అనమాట. కొన్ని నచ్చ తెలుగులో చెప్తారు కదా, సో నాకేంటంటే సడన్గా అర్థం కాలేదు. సో అప్పుడు అమ్మ నాకు ఒకసారి నాన్నకు ఒకసారి చెప్పి చేపిస్తా ఉందనమాట. చాలా బాగా చేయించారండి పూజ అయితే మాత్రం. అక్షింతలు పూలు పళ్ళు అన్నీ తాంబూలం పెట్టడానికి వక్కలు, పసుపు, కుంకుమ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. కర్పూరాలు అన్నీ వాళ్ళే ఇచ్చారు. అదిగోండి ప్రతి కథకి తీస్తారు కదా, హారతి ఇస్తారు కదా, అది ఇస్తున్నాం అనమాట. ఇంతకుముందు భయం ఉండేది నా దాన్ని పట్టుకోవాలంటే చేతిలో, అలాగే ఇప్పుడు అలవాటు అయిపోయింది. బాగా చెప్పారండి పూజారి అయితే స్టోరీ కూడా ఒకసారి సాంస్క్రిట్లో, ఒకసారి తెలుగులో నీట్గా మనకు అర్థమై చాలా బాగా చెప్పారు. అంతా అయిపోయాక బ్రాహ్మణులు తాంబూలం ఇచ్చేసి ప్రసాదం తినేసి వచ్చేసామన్నమాట. చాలా బాగా జరిగిందండి.